సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, విజయసాయి రెడ్డి గారు మళ్ళీ సొంత గూటికి వెళ్ళబోతున్నారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. ముఖ్యంగా వైసీపీ నేతలే దీన్ని వైరల్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది, వైసీపీలో మళ్ళీ చేరమని ఆయన కోరారు, అందుకే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా వైసీపీలో చేరబోతున్నారంటూ చెప్తున్నారు. మరి వార్తలు నిజముందా? మరి నిజంగా రాజకీయ సన్యాసం తీసుకున్న విజయసాయి రెడ్డి గారు మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా సార్?
అంటే ఆయనకి మద్యం కేసు విచారణకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక విచారణ బృందం నుంచి మళ్ళీ పిలుపు వచ్చింది.
అవును.
వెళ్ళి ఆయన విచారణలో పాల్గొనాలి. గతంలో కూడా చెప్పాడు ఆయన. మళ్ళీ అవసరమైతే పిలుస్తామని చెప్పారండి, మళ్ళీ పిలిచినా నేను వస్తాను అని వారికి హామీ ఇచ్చాను, మళ్ళీ పిలిచినా వస్తాను అని చెప్పారు ఆయన. ఆ చెప్పింది ఇప్పుడు జరుగుతోంది. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ కసిరెడ్డి వీళ్ళందరి మీద ఈ మద్యం కేసు గట్టిగానే చుట్టుకుంటోంది. ఈ చుట్టుకుంటున్నటువంటి క్రమంలో ఈయన వ్యతిరేకంగా మారతాడా అనేటువంటిది ఒక అనుమానాలు ఉన్నాయి. వ్యతిరేకంగా అంటే జనరల్గా చాలా కేసుల్లో అప్రూవర్గా మారతాడేమో అనే ఒక డౌట్. ఈయన పార్టీలో చాలా వ్యవహారాల్లో కీలకంగా ఒక దశలో వ్యవహరించాడు. ఆ తర్వాత ముఖ్యంగా 2019 పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన్ని కొంత పక్కన పెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రభావం పెరగటం మొదలుపెట్టిన తర్వాత ఈయనని పక్కకి నెట్టారు అనే విషయం ఆయనే స్వయంగా చాలా సందర్భాల్లో నర్మగర్భంగాను స్ట్రైట్గాను కూడా చెప్పాడు. చెప్పి ఈ క్రమంలోనే కొంత తను మానసికంగా ఇబ్బంది పడినట్టుగా చెబుతూ, ఈ అనవసరమైనటువంటి ఒత్తిళ్లన్నీ నాకు అవసరమా అనే ఉద్దేశంతో నేను రాజకీయాల నుంచి నిష్క్రమించాలనుకుంటున్నాను, రాజకీయ సన్యాసం ప్రకటించాడు ఆయన. ఇంకో పార్టీలో చేరతాను, ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పలేదు. రాజకీయ సన్యాసం చేస్తున్నాను, నేను ఏ పార్టీలో చేరను అని చెప్పాడు. చెప్పి బయటకు వెళ్ళిన తర్వాత ఈ విచారణలకు హాజరవటం అనేది part and parcel of the game కాబట్టి నేను వచ్చి ఆ విచారణలో పాల్గొంటాననే చెప్పాడు. అదే చేస్తున్నాడు ఆయన. అయితే ఈయన అప్రూవర్గా మారకుండా చేయటానికి ఈయన తిరిగి పార్టీ హోల్డ్లోకి తెచ్చుకోగలిగితే, అంటే బిలాంగింగ్నెస్ లేకపోతే, ఆయన పార్టీతో లేకపోతే ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు. కానీ పార్టీతో ఉన్నప్పుడు కొంత దానికి అనుకూలమైనటువంటి వైఖరితో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
అందుకని ఆయన్ని తిరిగి పార్టీ ఫోల్డ్లోకి తెచ్చుకోగలిగితే బాగుంటుంది, కేసు ఇబ్బంది పెట్టకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాలు చాలామందిలో ఉన్నాయి. ఇంతకుముందు మాట్లాడారు కూడా ఒకళ్ళిద్దరు. మేబీ ఆ అభిప్రాయాలతో ఆయన కన్విన్స్ అయి ఉంటే జగన్ పిలవండి లోపలికి అని అనుకోవచ్చు. కానీ రావడానికి ఈయన సిద్ధపడాలి కదా. ఇప్పుడు ఆయన నెంబర్ 2 అనేటువంటి ఒక పొజిషన్లో 2019 వరకు నడిచింది ఆయన ప్రభ. ఆ తర్వాత ఎక్కడైతే కీలకంగా వ్యవహరించాలో, ఎక్కడైతే ఆయన రోల్ కీలకంగా ఉండాల్సి ఉందో ఆ టైంలో ఆయన పక్కన ఉన్నాడు, పక్కకి వెళ్ళిపోయాడు. అది ఆయన్ని తలచి, అంటే పదే పదే తలచి బాధపడుతున్నాడు ఆయన. రెండోది ఆయన తొలిచి వేస్తున్న విషయం కూడా అదే. అందుకని అక్కడ కన్విన్స్ అవుతాడు ఆయన తిరిగి రావడానికి. తిరిగి రావడం అంటే చాలా విషయాల్లో క్లారిఫికేషన్స్ ఇవ్వాలి.
ఓకే.
అది స్ట్రైట్గా ఎవరో ఇస్తే కుదరదు, జగన్మోహన్ రెడ్డే ఇవ్వాలి, మధ్యవర్తుల ద్వారా కుదరదు. కాబట్టి సిఫారసులతో కాపురాలు నిలబడవని ఒక డైలాగ్ ఉంటుంది ముత్యాల ముగ్గు సినిమాలో. ఇక్కడ కూడా సిఫారసులతోనూ ఆకాంక్షలతోనూ బంధాలు నిలబడవు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి వారితో మాట్లాడి కన్విన్స్ చేసి ఈ 2019 నుంచి 24 వరకు జరిగిన వ్యవహారాలకి సంబంధించి ఆయన గతంలో చేసిన విమర్శలకి సమాధానాలు చెప్పిన తర్వాత మాత్రమే ఈయన తిరిగి చేరిక తేలికవుతుంది. ఈ టైంలో, ఈ కీలక సమయంలో ఆయన లోపల ఉండటం అనేది మంచిదే. కానీ లోపలికి రావటం అనేది అంత ఈజీగా జరుగుతుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఆయన బయటికి వెళ్ళిన తర్వాత కూడా విజయసాయి రెడ్డి మీద రకరకాల మాటలు నడిచినాయి.
అవును.
ఆయన టీడీపీలోకి వెళ్తాడని కొంతమంది మాట్లాడారు. అటువైపు ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిపోయిన తర్వాత ఆయన ఇలా మాట్లాడుతున్నాడు అనే మాటలు కూడా దొర్లాయి. అలాగే ఒక రకంగా ఆయనకు చంద్రబాబుతో ఒక రిలేషన్ ఉంది. ఏది తారకరత్న వైఫ్ నుంచి ఆయనకు ఒక బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం అనేటువంటి ఛానల్లో వీళ్ళిద్దరి మధ్య ఒక అపవిత్ర కలయిక జరుగుతోంది చంద్రబాబుకి విజయసాయి రెడ్డికి అనే ప్రచారం కూడా ఊపందుకుంది. ఈయన మీద కొంచెం నెగిటివ్ స్టోరీస్ కూడా టెలికాస్ట్ అయినాయి అక్కడ, ఏది వైసీపీకి సంబంధించినటువంటి మీడియా ప్లాట్ఫామ్స్ మీద. వీటన్నిటికీ ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు తిరిగి రీబిల్డ్ అవటం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు. అప్పుడు స్ట్రైట్గా జగనే రావాలి. అంటే రాజకీయాల్లో అభిప్రాయాలు మార్చుకోవడం అనేది పెద్ద కష్టమైన వ్యవహారం ఏం కాదు. నిన్నటిదాకా బూతులు తిట్టుకున్న వాళ్ళు తెల్లారిపోద్దున్నే కలిసి సయోధ్యగా నడిచిన చరిత్రలు అనేకం చూసాం మనం భారత రాజకీయాల్లో.
ఓకే.
ఏది అసాధ్యం కాదు, ఏదైనా సుసాధ్యమే. అయినప్పటికీ కొంత ఈగో క్లాష్ ఉంది దీనిలో. మానసికంగా ఆయన ఘర్షణ పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సెటిల్ చేసుకోకుండా లోపలికి వెళ్ళడు ఆయన. క్లారిఫికేషన్ లేకుండా తిరిగి కాలు పెట్టడు. ఆ క్లారిఫికేషన్ త్రూ జగన్ కాదు, స్ట్రైట్ జగన్. అప్పుడు మాత్రమే ఆయన కన్విన్స్ అవుతాడు.
ఓకే.
మరి ఆయన్ని కన్విన్స్ చేయటానికి జగన్ కదలటం అంటే తను కొంచెం తగ్గటమే. ఈ తగ్గటం అనేది పార్టీ శ్రేణుల్లోకి ఎలాంటి ఇండికేషన్ ఇస్తుంది అవతల తాను ప్రాధాన్యత ఇస్తున్నటువంటి, ఇప్పటికీ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు. ఆయన కండిషన్ ఏంటి, ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటాడు ఈ అంశాన్ని, ఇవన్నీ ఉన్నాయి. అందుకని మీడియా స్పెక్యులేట్ చేస్తోంది కానీ ఈ వార్త అంత ఈజీగా సమకూరే వ్యవహారం కాదు ఇది. ఈ విచారణ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ వార్త సద్దుమణగచ్చు, ఇంకో పిలుపు వచ్చినప్పుడు మళ్ళీ రైజ్ అవ్వచ్చు. ఆయన బీజేపీలో చేరతాడనో ప్రచారం ఉంది, బీజేపీలోనూ చేరట్లేదు ఆయన, అటువైపు నుంచి కదలికలేం లేవు. ప్రస్తుతానికి ఆయన అలా ఉన్నాడు, ఐడియల్గా ఉన్నాడు. రెండోది, ఆయన ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది, కానీ తను కూడా అవకాశం కోసం చూస్తూ ఉండొచ్చు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి నుంచి పిలుపు వస్తే, పిలుపు కాదు, స్ట్రైట్గా ఆయనే వచ్చి మాట్లాడితే టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రాపర్గా మాట్లాడుకుని తిరిగి అదే ఇంట్లో కాలు పెడదామనే అభిప్రాయంతో కూడా ఆయన ఎటు కదలకుండా ఉండుండొచ్చు. లేకపోతే ఈ పాటికే బీజేపీ వైపు పావులు కదిపి ఉండేవాడు. ఎందుకంటే ఆయనకి గతంలో ఓ చరిత్ర ఉంది. ఆయన ఢిల్లీలో ఉన్న రోజుల్లో తరచూ ఆయన మోడీ కాంపౌండ్ దగ్గరికి వెళ్ళేవాడు, మోడీ కోటరీతో మాట్లాడేవాడు. ఆ ఇంటరాక్షను, ఆ రిలేషన్స్ ఉన్నాయి ఆయనకి. కాబట్టి ఏదైనా జరిగితే ఈ పాటికే జరిగి ఉండాలి. ఇప్పటివరకు జరగలేదంటే ఏదో మేరకు ఆయనలో కూడా తిరిగి పాతగూటికే పెడదాం, తెలిసిన పనే చేసుకుంటే పోతుంది కదా అనే అభిప్రాయంతో కూడా ఉండుండొచ్చు ఆయన.